20వ డివిజన్ తాళ్ల రాజయ్య గారు ఆయన గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఏం చేస్తారో మన మీడియా ద్వారా తెలుసుకుందాం.
ఇప్పటికే పూర్తిగా అన్ని రోడ్లు వేయడం జరిగింది. మళ్ళా ఈ 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఖరాబ్ అయింది, పలిగిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు సింగరేణి యాజమాన్యంతో కూడా ఇక్కడికి నాగులమంట ఇప్పుడు సగమై ఉన్నది, అది కూడా కొత్త కూడా ఉన్నది. ఆ రోడ్డును కూడా, ఎందుకంటే భక్తులు బాగా మంది ఉన్నారు, ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా కూడా రోడ్లన్నీ ఇంకా వెడల్పు చేసి ప్రతి గల్లీని కూడా బ్రహ్మాండంగా చేసడానికి సిద్ధంగా ఉన్నాం. మా పాలన ఇప్పటికి చూస్తున్నారు. మా మేడం 16 సంవత్సరాలు కార్పొరేటర్గా కానీ కౌన్సిలర్ కానీ చేయడం జరిగింది. నాలుగోసారి నేను పోటీలకు వస్తున్నా. మా ప్రజలు మా పైన నమ్మకం ఉంచిండ్రు. తాళ్ల రాజయ్య అంటే ఒక మాట మీద నిలబడతాడు, అభివృద్ధి చేయగలుగుతాడు అని. ఇప్పుడు 20వ డివిజన్ ఏకపక్షంగా నిలబడ్డది. మీరు ఎప్పుడన్నా చూడండి, ఏకపక్షంగా నిలబడి నాకు వెనుక సపోర్ట్ చేయడం జరుగుతుంది.
గతంలో మీకు కాంగ్రెస్ తో కూడా పొత్తులు అనుభవాలు బాగా ఉన్నాయి కదా?
నేను కాంగ్రెస్ పార్టీలో కూడా ఒకసారి చేయడం జరిగింది. అంతకుముందు ఈ టీఆర్ఎస్ అప్పుడు అంతకుముందు లేనప్పుడు టీడీపీ తోటి కూడా నేను చేయడం జరిగింది. మళ్ళీ మూడోసారి కూడా సింహం తీసుకొచ్చిన కూడా నా సింహం ఉన్నా Congress party, TRS party, BJP పార్టీని తొక్కి పట్టి భారీ మెజార్టీ మొత్తం Ramagundam మండలానికి రెండో స్థానంలో నిలబెట్టారు.
భారీ మెజారిటీతో వచ్చింది.
ఈ రోజున కూడా
జై Telangana, జై Telangana.
నేను అనుకునేది 60 వార్డులో ఫస్ట్ లీడు అని నేను అనుకుంటున్నా.
మీకు చేతికి గాయం, మీరు మైండ్లో గాయం అయినప్పుడు మీ ఇంటికి వివేక్ వెంకటస్వామి గారు కూడా మీ ఇంటికి వచ్చినారు కదా?
వచ్చారు.
అంత మర్యాదపూర్వకంగా మీకు కలవడం జరిగింది.
నా
కాంగ్రెస్లో మీకు అంత అభిమానులు ఉన్నారు.
గతంలో 8 ఇంగ్లాండ్ కాలనీ కాంగ్రెస్ లీడర్లు ఉన్నా నాకు అప్పుడు ఎంపీ గారు నేను ఉన్నప్పుడు వారే ఈ బళ్ళు కట్టి పిలిచి, తాళ్ల రాజయ్య మీరు ఈ బళ్ళు పలానా కాడ బడి కట్టించుకోమని ఆయన కూడా వేయడం జరిగింది. 100 మందిలో ఉన్నా కూడా తాళ్ల రాజయ్య అని పిలవడం జరుగుతుంది. వారే కాదు, వీరు కూడా ఇప్పుడు మన మంత్రి గారు కూడా ఉన్నారు.
అవును, అవును.
మనం పేరమంటే పని చేసుకుని వస్తాం, మనం పని చేసుకొని వస్తాం. ఇప్పుడు వారితో అనుబంధం ఉండే కొన్ని కారణాల వల్ల నాకు పర్సనల్ గా వారు కొన్ని పనులు చేయలేకపోవడం నేను కడ జరగడం జరిగింది.
ఈరోజు తాళ్ల రాజయ్య గారితో మనం మాట్లాడడం జరిగింది. గతంలో ఎంపీ వెంకటస్వామి గారు కూడా ఈయన చిన్న చేతి గాయమైతే ఇతన్ని చూడడానికి కోసం మంత్రి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. యువతకు కూడా చాలా మందికి ఓబీ కాంట్రాక్టులో పని కూడా కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కూడా గెలిచి కూడా నాలుగోసారి విజయం సాధించాలని మేము కూడా మీడియా ద్వారా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.